రామకృష్ణ గారికి, శ్రీనివాసరావు గారికి, డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి, మస్తాన్ వాలి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ పుస్తకాన్ని ఎంతో వ్యయ ప్రయాసలతోటి ఇష్టంతో రచించినటువంటి లక్ష్మణరావు గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, నా యొక్క వ్యక్తిగత నమస్కారాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా అరుదైనటువంటి, చాలా గౌరవమైనటువంటి, చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ రోజున లక్ష్మణరావు గారు ఆ యొక్క శాసన మండలిలో పీడిఎఫ్ తరఫున నిర్వహిస్తున్నటువంటి పాత్ర, ఆయనే కాకుండా గతంలో ఉన్నటువంటి పెద్దలు విఠ బాలసుబ్రహ్మణ్యం గారు, కత్తి నరసింహారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, వర్మ గారు, అనేక మంది ఇతర పెద్దలు నా యొక్క ఈ యొక్క 2.5-3 సంవత్సరాల ఈ పదవీ కాలంలో వారు నిర్వహిస్తున్నటువంటి పాత్ర అమోఘమైనది. ఎందుచేతనంటే వారు ఏ లక్ష్యాలతోటైతే సభకు రావటం జరిగిందో, ఎవరి యొక్క ప్రాధాన్యత కోసం, ఎవరి యొక్క అవసరాల కోసం వారిని ఆ యొక్క చట్టసభకు పంపించడం జరిగిందో దాన్ని తూచా తప్పకోకుండా అమలు చేస్తూ, ఆచరిస్తూ, ప్రశ్నిస్తూ, వారి యొక్క హక్కుల్ని కాపాడుతూ, అలాగే ప్రజా సమస్యల మీద, ప్రభుత్వ వ్యతిరేకత మీద, వ్యతిరేక విషయాల మీద వారు చేస్తున్నటువంటి ఆ యొక్క కృషి చాలా అమోఘం. నేను ప్రత్యేకంగా పీడిఎఫ్ సభ్యుల్ని అభినందిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఒక ప్రజాప్రతినిధిని ఒక లక్ష్యం కోసం ఎన్నుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి వారు ఆ సభల్లో పనిచేయాలి తప్ప వ్యక్తిగత అవసరాల కోసమో, వ్యక్తిగత దోషాల కోసమో, వ్యక్తిగత వ్యతిరేకత కోసమో పనిచేయడం అనేది దురదృష్టకరం. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మణరావు గారు మాట్లాడేటప్పుడు ఏ విషయం మాట్లాడినా నేను రూల్స్కి అతీతంగా ఆయనకు అవకాశం ఇస్తూ ఉంటాను. ఎందుచేతంటే ఆయన ఏదైనా ఒక మాట మాట్లాడితే, ఆయన ఒక ఉద్దేశాన్ని ఆ సభ ముందుకు తీసుకొస్తే అది ఆయన వ్యక్తిగతం కాదు, లేకపోతే ఆయన పార్టీ ప్రయోజనం కాదు, అది సమాజం యొక్క హితం కోసం మాట్లాడేటటువంటి మాటలు అందులో ఉంటాయి కనుక ఖచ్చితంగా ఆ మాటలు సమాజానికి అవసరం కనుక వారికి అవకాశం ఇవ్వాలి, ఇస్తూ ఉంటాను. కనుక కొన్ని ఉద్దేశాలు, కొన్ని ఆలోచనలు మాకున్నప్పటికీ మాకుండేటటువంటి కొన్ని రాజకీయ ఆటంకాలు కానివ్వండి, వ్యక్తిగత ఆటంకాలు కానివ్వండి, లేకపోతే మాకు మాట్లాడేటటువంటి అవకాశం రానప్పుడు మా మాటలు వారి నోటంటా వింటున్నప్పుడు అది హృదయాన్ని సంతోషపెడతా ఉంటాయి. ఎందుచేతంటే అది ప్రజలకి, పేద ప్రజలకి, ఆయా వర్గాలకి, ఆయా ప్రాంతాలకి, ఆయా సమస్యలకి పరిష్కారం చూపిస్తాయి కనుక వారిని ఖచ్చితంగా నేను గౌరవిస్తూ ఉంటాను. అలాగే చట్టసభల్లో పీడిఎఫ్ సభ్యుల యొక్క, ముఖ్యంగా పీడిఎఫ్ అనే కమ్యూనిస్ట్ యొక్క ప్రాతినిధ్యం ఉండాలని కోరుకుంటాను నేను చట్టసభల్లో. ఎందుచేతంటే ప్రజల పక్షాన్ని ప్రశ్నించేటటువంటి గొంతుగా కమ్యూనిస్ట్ అని చెప్పి నేను నమ్ముతూ ఉంటాను. ఎక్కడ ఏ సమస్య వచ్చినా అది లాభాపేక్ష లేకోకుండా, లాభ నష్టాలు వేరు చేసుకోకోకుండా ముందుగా వచ్చి అక్కడ అటెండ్ అయ్యి దాన్ని ప్రశ్నించడం, దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయటం కమ్యూనిస్టు యొక్క ముఖ్య లక్ష్యంగా నేను భావిస్తూ ఉంటాను. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని బరువు బాధ్యత మీద పెట్టుకుని ఏ సందర్భం దొరికినా, ఏ సమయం దొరికినా రాజ్యాంగ పరిరక్షణ కోసం లక్ష్మణరావు గారు ఎప్పుడు కూడా ప్రతిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా అంబేద్కర్ యొక్క ఈ కృషిని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఆ సభ ముందుకు కానీ, ఆ యొక్క సమావేశం ముందుకు కానీ, ఆ యొక్క విషయంలో ఆయన ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రోజున అన్ని సమస్యలు పెట్టుకుని, అన్ని పోరాటాలు చేస్తూ, అన్ని విషయాల మీద కష్టపడుతూ కూడా మరి ఇన్ని వందల పేజీల పుస్తకాన్ని, రాజ్యాంగాన్ని అర్థం చేసుకుంటూ దాన్ని మనకి అందరికీ అర్థమయ్యేటట్టు సాధారణ భాషలోకి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. ఏదో రామాయణాన్ని తర్జుమా చేశారు, లేకపోతే బైబిల్ను తర్జుమా చేశారు, లేకపోతే ఒక ఖురాన్ తర్జుమా చేశారు, లేకపోతే ఏదో మత గ్రంథాన్ని తర్జుమా చేశారంటే దానిలో వారి యొక్క వ్యక్తిగత లేకపోతే ఆ యొక్క సమూహం యొక్క ఆ యొక్క సంఘం యొక్క స్వార్థం అందులో ఉంటుంది. కానీ ఈ రోజున ఈ యొక్క రాజ్యాంగాన్ని అనువాదం చేశారంటే, సరళమైనటువంటి భాషలో తీసుకొచ్చారంటే కనుక ఈ రాజ్యాంగం అనేది ఆ మత గ్రంథాల కంటే గొప్పదిగా మనందరం కూడా భావించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుచేతంటే అన్ని మతాల్ని, అన్ని కులాల్ని, అన్ని ప్రాంతాల్ని, అందరి యొక్క మనోభావాల్ని దెబ్బతినుకోకుండా పరిరక్షించేదే ఈ యొక్క రాజ్యాంగం కనుక ఈ రాజ్యాంగం అందరికీ అర్థం కావాలి, అందరూ చదువుకోవాలి. చదువుకున్న దాంట్లో అసలు రాజ్యాంగంలో ఏమున్నది అనే విషయాన్ని మనందరికీ తెలియజేయడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం కాదు ఇది, ఒక యజ్ఞం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. లక్ష్మణ్ గారికి నాకు పరిచయం అయిన తర్వాత మేమిద్దరం కూడా ఒకే విషయం మీద ఏకీభవిస్తా ఉన్నాం. అనేక సందర్భాల్లో ఏ సందర్భం వచ్చినా దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేంటంటే రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చాలి. రాజ్యాంగం అనేది చిన్నపిల్లలప్పటి నుంచే మరి పై చదువుల వరకు కూడా వాళ్ళ సైన్స్ స్టూడెంటా, మ్యాథ్స్ స్టూడెంటా, లేకపోతే ఇంజనీరింగ్ స్టూడెంట్ అనేటటువంటి భేదం లేకోకుండా అందరికీ రాజ్యాంగం మీద అవగాహన కలగాలి. కలిగినప్పుడు ఇప్పుడున్నటువంటి చిన్న చిన్న విభేదాలు, రాజ్యాంగం మీద అవగాహన లేని వారు ఏం మాట్లాడతారంటే రాజ్యాంగం అంటే ఎవరికో రిజర్వేషన్ రాశారు, కొంతమంది ప్రయోజనాలే అందులో ఉన్నాయి అనేటటువంటి ఒక వ్యతిరేక భావన, మా యొక్క హక్కుల్ని హరిస్తూ ఉన్నాయి అనేటటువంటి ఒక భావన ఏదైతే ఉందో అటువంటి భావన ఈ యొక్క పాఠ్యాంశంలో పెట్టినట్లయితే కనుక రాజ్యాంగం అంటే రిజర్వేషన్ కాదు, రాజ్యాంగం అంటే కొంతమంది ప్రయోజనం కాదు, రాజ్యాంగం అంటే కొంతమంది స్వార్థం కాదు, ఇది సమాజం యొక్క శ్రేయస్సు కోసం. ఈ భారతదేశం సువిశాలమైనటువంటి భారతదేశంలో ఏకత్వం భిన్నత్వం కలిగినటువంటి ఈ భారతదేశంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అనేక సంస్కృతుల యొక్క ఏకీభావం కోసం, పరిరక్షణ కోసం ఉన్నటువంటి ఈ గ్రంథం ఈ యొక్క ఆ యొక్క రాజ్యాంగం అని చెప్పి అందరికీ తెలియాలంటే కనుక ఇది ఖచ్చితంగా యొక్క పాఠ్యాంశంలో పెట్టాలనేటువంటి ఆలోచన మా ఇద్దరం కూడా చేయటం జరుగుతుంది. అలాగే నేను వేదిక మీద కూడా సభకి, ప్రభుత్వానికి కూడా అప్పీల్ కూడా చేయడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ యొక్క రాజ్యాంగం సరళమైనటువంటి భాషలో రావడం వల్ల, రాజ్యాంగం ఈ సమాజానికి, సంఘంలో ఉన్నటువంటి అందరికీ అర్థం అవడం వల్ల ఏదైతే అంబేద్కర్ యొక్క గొప్పతనం అందరికీ తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు జరుగుతా ఉంది ఈ దేశంలో ఒక రాజ్యాంగం మీద ఒక చర్చ అంటే అది పాజిటివ్గా జరుగుతూ ఉందా, నెగిటివ్గా జరుగుతూ ఉందా, ఎందుకు జరుగుతూ ఉంది, అవగాహనతో జరుగుతూ ఉందా, అవగాహన లేకుండా జరుగుతూ ఉందా అనేది మన అందరికీ కూడా చాలా మందికి తెలుసు. దాన్ని మనం తిప్పికొట్టాలంటే ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం యొక్క విలువ, రాజ్యాంగం యొక్క గొప్పతనం, రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని విషయాలు ప్రజలందరికీ కూడా తెలియాలి. అటువంటి ప్రయత్నము, అటువంటి యజ్ఞము, అటువంటి గొప్ప విషయాన్ని ఈ రోజున మరి లక్ష్మణరావు గారు చేశారు. దీంట్లో నిజంగా ఆయనకి రెండు చేతుల మనందరూ కూడా నమస్కారం పెట్టాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతంటే ఇది చాలా చిన్న విషయం కదా, ఏముందో రాయడం అని చాలా మంది రాస్తారు. రాయడం కాదు, ఆ యొక్క ఆలోచన రావాలి, ఆ ఇష్టత రావాలి, దాని మీద స్పష్టత రావాలి. అది నిజంగా అటువంటి త్యాగం చేయాలి. అటువంటి త్యాగం చేసినటువంటి లక్ష్మణరావు గారికి మరి నేను రెండు చేతుల నా వ్యక్తిగతంగా కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి గొప్ప కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసి నా చేతుల మీదుగా ఈ పుస్తకావిష్కరణ చేసినందుకు మరి వారికి, వారి బృందానికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా యొక్క ఇది సందర్భం అసందర్భం అయితే నాకు తెలియదు, కానీ ఏదైనా అవ్వచ్చు, కానీ నేను చెప్పదలుచుకున్నది మాత్రం చెప్పాలని అనుకుంటున్నాను. ఎంచేతంటే చట్టసభల్లో ఈ యొక్క పీడిఎఫ్ ప్రాతినిధ్యం తగ్గుతూ ఉంది. మనందరం కూడా పార్టీలకు అతీతంగా ఆ యొక్క సభ్యుల యొక్క ప్రాతినిధ్యం ఆ సభలో ఉండేటట్టుగా మనందరం కూడా చూడాలి. ఖచ్చితంగా పీడిఎఫ్ సభ్యుల యొక్క ప్రాతినిధ్యం ఆ చట్టసభలో లేకపోతే కొంతమంది యొక్క ప్రయోజనాలు, పేదల యొక్క ఆలోచన, పేదల యొక్క అవసరాలు మరుగున పడతాయని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఆ యొక్క పీడిఎఫ్ సభ్యుల యొక్క ప్రాతినిధ్యం ఉండేటట్టుగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి, అందులో నేను కూడా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.